మిర్చికి సంబంధించి అన్నదాతకి ఎంత కష్టం అంటూ సాక్షి పత్రికలో కర్నూలు ఎడిషన్లో శుక్రవారం ఒక వార్త వచ్చింది, చూద్దాం. ఉయ్యాలవాడ లక్షలాది రూపాయల పెట్టుబడులు పెట్టి సాగు చేసిన పంటను రైతే స్వయంగా ట్రాక్టర్తో దున్నేశారు. వివరాలు: ఉయ్యాలవాడ మండలం తొడిమల దిన్నెకు చెందిన కౌలు రైతు కర్ణాటి తిరుమలేశ్వర్ రెడ్డి రూపనగుడి గ్రామ సమీపంలో ఇరవై తొమ్మిది ఎకరాలు మిరప పంట సాగు చేశారు. ఎకరానికి యాభై మూడు వేలు ప్రకారం కౌలు చెల్లించడంతో పాటు రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, ఇతర పెట్టుబడుల రూపంలో ఇప్పటికే ఎకరాకు రెండు లక్షల చొప్పున ఖర్చు చేశాడు. గత అక్టోబర్, నవంబర్ ప్రారంభంలో తుఫాన్ల కారణంగా ఎడతెరిపి లేని వర్షంతో పైరుకు తెగులు సోకింది. పలు దఫాలు మందులు పిచికారీ చేసినా తెగులు అదుపులోకి రాకపోవడంతో గురువారం ఆరు ఎకరాల మిరప పంటను rotavetor తో దున్నేశాడు. అలాగే మండల పరిధిలోని ఉయ్యాలవాడ, అల్లూరు, సుద్దమల్ల, మాయలూరు, హరివరం, బోడెమ్మనూరు, ఇంజేరు తదితర గ్రామాల్లో రైతులు ఏడు వందల హెక్టార్లలో మిరప సాగు చేశారు. పైరుకు పచ్చదోమ, తెల్లదోమ, బింగి తెగులు సోకి ఆకు ముడతలు పడి మొక్కలు ఎదుగుదల నిలిచిపోయింది. ఇప్పటికే పెట్టుబడులు, ముందస్తు కౌలు చెల్లింపునకు లక్షలాది రూపాయలు ఖర్చు చేశామని, కనీసం పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితులు లేవని మిర్చి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఉద్యానవన శాఖ అధికారులు పరిశీలించి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నారు.